మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడలోని KLR Congress party కార్యాలయంలో జరిగిన చేవెళ్ల పార్లమెంట్ ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ చేవెళ్ల నుండి గడ్డం రంజిత్ రెడ్డి ఎంపీగా గెలిపించి రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి, మాజీ మంత్రి కొండ్రు పుష్పాలీల, మహేశ్వరం రంగారెడ్డి జిల్లా అధ్యక్షుల చల్లా నరసింహారెడ్డి, రంగారెడ్డి జిల్లా చైర్మన్ తీగల అనితారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిగురింత పారిజాత నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తీగల కృష్ణారెడ్డి, ముఖ్య నాయకులు, యూత్ అధ్యక్షులు, మహిళలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక రెజల్యూషన్ పాస్ చేద్దాం. టీవీల పేపర్లలో వచ్చింది, గేట్లు ఓపెన్ గేట్లు ఓపెన్ అని. యాడనన్నా గేట్లు ఓపెన్ చేద్దాం, ఇట్లాంటి మంచి వ్యక్తులకు గేట్లు ఓపెన్ చేద్దాం తప్ప ఇక్కడ ఒక రాణి ఉన్నది కదా, అబ్బా ఏం పేరు ఆమెది, ఏం పేరయ్యా, ఆ సబితలో బబితలో ఉంటుంది చూడు. సెకండ్స్ లోపట ఫోన్ చేయండి ఎప్పుడన్నా ఉన్నా నేనేమన్నా ఎక్కడన్నా ఎక్కడికి వచ్చినా ఏ పని ఉన్నా ఆఫీసర్లు అందరు ఇప్పుడు సెట్ రైట్ అయినరా లేదా? అవతల దొంగ నా కొడుకులు కొంచెం మెత్తగా అయినరా లేదా?
సిడబ్ల్యూసి మీటింగు ఎంటైర్ కంట్రీలో ఉన్న ప్రతి నాయకుడు ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడే సిడబ్ల్యూసి మీటింగ్ జరిగింది హైదరాబాద్లో. పబ్లిక్ మీటింగ్ ఇక్కడ జరిగింది. ఈ పబ్లిక్ మీటింగ్ జరిగిన తర్వాతనే ఈ వేవ్ ఇక్కడ మీటింగ్ వేవ్ క్రియేట్ అయ్యి రాష్ట్రమంతటా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవటం జరిగింది. అదే ఈ గ్రౌండ్ను మేము అదృష్ట గ్రౌండ్గా అనుకుంటున్నాం. అందుకే ఇప్పుడు మళ్ళీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కూడా మన ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ మీద రేవంత్ రెడ్డి గారు తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి కానీ, రాహుల్ గాంధీ గారికి, మరియు సోనియా గాంధీ గారికి, మరియు ఖర్గే గారికి ఇక్కడ ఈ మా కాన్స్టిట్యున్సీలో ఆ మీటింగ్ పెట్టడానికి నిర్ణయం తీసుకోవటం సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, మరీ ముఖ్యంగా మరి మా రంజిత్ రెడ్డి గారు గెలవటానికి కూడా ఇది చాలా సెక్యులర్ పార్టీ, ఒక బీదలకు ఆదుకున్నది ఇదివరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంకా కూడా సంక్షేమము అభివృద్ధి సమపాళ్ళలో ముందుకు తీసుకుపోగలిగే శక్తి కాంగ్రెస్కే ఉంది అని జనం నమ్ము.
గారు చాలా మంచి మీటింగ్ కండక్ట్ చేసిండ్రు ఈరోజు. తాను ఓడినా కూడా అందరిని గెలిపిస్తాను కంకణబద్ధులైన లక్ష్మణ్ రెడ్డి గారితో పాటు మొత్తం కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి నమస్కరిస్తుంది. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయిన నన్ను మంచిగా ఆదరిస్తున్నారు, కొత్తగా జాయిన్ అయిన నన్ను ఒక కుటుంబ సభ్యుల్లాగా చూస్తున్నారు. కాబట్టి మరోసారి అందరికీ కృతజ్ఞత.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.